ఈ భూమిలో ఎట్లా వచ్చిందండి? ఇంకా గట్టి భూములు ఎంతగానో రావాలి కదా పొలం వారం.
అంతేనట అండి.
అదే
ఏం కాదులే.
హాయ్, హలో, నమస్తే, నేను మీ సుధాకర్ని. సో మీ పేరండి?
యనమద్ది పుల్లయ్య, గేట్ కారపల్లి, మంగయ్య,
మీ నాన్నగారి పేరు? మండలం?
సింగరేణి మండలం, ఖమ్మం జిల్లా, ఇల్లందు మండలం, ఇల్లందు తాలూకా.
సింగరేణి మండలం, ఖమ్మం జిల్లా. ఇది ఏ రకం వేశారండి ఈ ఇత్తనం?
జెమిని.
జమ్మి,
జమ్మి.
జమ్మి.
జమ్మి రకం. ఆహా. ఎన్ని ఎకరాలు వేశారండి మొత్తం మీరు?
30 గుంటలు ఉంటుందండి.
30 గుంటలు ఉంటుందా? మొత్తం 30 గుంటలా ఇంకెక్కువ వేసారా ఉన్న తోట?
ఇక లేదు లేదు, ఇదే మీ 30 గుంటలే.
ఈ రకం మీకు ఎలా అనిపిస్తుందండి?
బాగుందండి కాపు గిట్ట.
బాగుందా? అంటే ఎట్లా అంటే రోగాలు తట్టుకోవడం కానీ,
రోగాలు కూడా తక్కువే రోగాలు.
రోగాలు చాలా తక్కువ. ఆహా. సో ఇంతకుముందు ఏ మందులు కొట్టారండి ఈ రకానికి?
ఏమో నాకు గుర్తులేవండి అన్నీ అడిగితే.
మామూలుగా అసలు మందులు ఏం కొట్టారు మీరు?
డెలిగేటు అలాంటివన్నీ కొట్టాం.
డెలిగేటు ఈ రకాలన్నీ కొట్టారా? ఆహా. ఈ రకం అయితే మీకు ఎలా అనిపిస్తుందండి? ఈ రకం ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుందండి కాపు బాగుంది, రోగాలు తక్కువ ఉన్నాయి.
బాగుందా? ఈ రకాన్ని వేసుకోవచ్చు అంటారా రైతులందరూ?
వేసుకోవచ్చు రైతులు నమ్మచ్చు, నమ్మచ్చు ఖచ్చితంగా.
నమ్మొచ్చా ఈ రకాన్ని అసలు, ఈ విత్తనాన్ని? ఖచ్చితంగా. పోయినసారి మీకు ఎలా ఉందండి? పోయినసారి ఎలా ఉంది తోట, ఈసారి ఎలా ఉంది?
పోయినసారి మొత్తం గుబ్బొచ్చిపోయిందండి, 2.25 ఎకరాలు అయితే ఒకనే పోయింది.
మొత్తం అయింది.
మొత్తం ఒక్కనే పోయింది.
ఈసారి అయితే బాగున్నదా?
ఈసారి బాగుంది.
అంటే ఈ విత్తనం ఒక గొప్పతనం మీకు ఏది బాగా నచ్చిందండి? ఈ రకం మీకు అంటే ఏ రకంగా గొప్పగా అనిపిస్తుంది మీకు?
జెమినీ బాగానే ఉంది. ఖాళీ 2 ఇత్తనాలు వేసినండి వీళ్ళు.
రెండేసారు, రెండిట్లో ఏది బాగున్నది?
జమ్మి.
జమ్మి బాగుంది.
మీ పేరండి? మీ పేరు సార్?
నాది తిరుపతిరావు, గేట్ కారపల్లి.
గేడి కారపల్లి. ఏది మీ పక్క తోటనా? మీరెన్ని ఎకరాలు వేసారండి?
మేము 2 ఎకరాల వేసినాం.
2 ఎకరాలున్నర వేసారా? మీ తోట ఎలా ఉందండి?
మామూలుగా ఉంది.
చూస్తే మీకు ఈ రకానికి మీ రకాలకి ఎలా అనిపిస్తుందండి?
ఇదే బాగుంది, ఇదే మంచి గ్రోతింగ్ బాగుంది.
గ్రోతింగ్ బాగుందా? కాపు ఎలా ఉందండి?
పర్వాలే,
ఒకసారి కాపు చూపించండి పుల్లయ్య గారు, ఒకసారి మంచిగా కాపు చూపించండి. కాయ పొడుగు కానీ కాపు కానీ.
ఇప్పుడేం కాపాడు చిన్న
అంటే మీరే ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి మీరు వ్యవసాయం?
నేను దగ్గర దగ్గర 2000 కాడి చేస్తాను కానీ అప్పుడప్పుడు మధ్య మధ్య చేస్తాం, ఒకసారి పని చేస్తాం అట.
2000 సంవత్సరం కానీ చేస్తున్నారు. ఆహా. అది ఈ సంవత్సరం అయితే మీకు బాగా అనిపిస్తుంది ఈ రకం.
మొక్క ఈ సంవత్సరం అంతకుముందు కూడా బాగా వచ్చింది, 2004లో వచ్చింది. కొమ్మ కొత్తూరు
నేను చూడండి కాయ చూడండి ఎంత పొడుగున్నదో, కానీ కొమ్మకులుడు బాగా వచ్చింది కాండి పుల్లయ్య గారు.
పుల్లుగా వచ్చింది కొమ్మకూరు.
ఆహా. చూడండి కాపు, ఒక్కొక్క కాయ చూడండి ఎంత బాగున్నదో.
కొమ్మకూరు
బాగుంది.
బాగున్నది. ఈ రకాన్ని అయితే ప్రతి ఒక్కరైతే వేసుకోవచ్చు అంటారు.
వేసుకోవచ్చు 10 ఎకరా అయితే నమ్మొచ్చండి.
నమ్మచ్చా ఈ రకాన్ని? జమ్మి రకం.
జమ్మి రకం.
ఓకే అండి, thank you అండి పుల్లయ్య గారు.
ఈ భూమిలో ఎట్లా వచ్చిందండి? ఇంకా గట్టి భూములు ఎంతగానో రావాలి కదా పొలం వారం.
అంతేనట అండి.
అదే.